హాయ్ హలో అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోదావరి జల్ల చేప పులుసు. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. మనకి ఫిష్ అనేది విడిపోకుండా గ్రేవీ అనేది చక్కగా మంచి టేస్ట్తో ఫ్లేవర్తో చేశానండి. మంచి మంచి టిప్స్ చెప్పాను, తప్పకుండా ట్రై చేయండి. గోదావరి జల్ల చేప పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటే ముళ్ళు ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోదావరి జల్లలండి. చాలా బాగుంటాయి గోదావరి జల్లలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ముళ్ళు ఒకటే ముళ్ళు ఉంటుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఈజీగా తినేలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని నేను ఉప్పు, పసుపు, అలాగే నిమ్మ నిమ్మకాయ నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వాళ్ళకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ధనియా పౌడర్ వన్ టేబుల్ స్పూన్, కారం టేస్ట్కి సరిపడా. మస్ట్గా ట్రై వాడాల్సినది జీలకర్ర అండ్ మెంతులండి. ఇవి వాడడం వల్ల, వీటి పౌడర్స్ వాడడం వల్ల మన గోదావరి జల్లల పులుసు అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా యూజ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియను, పసుపు, ఉప్పు, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ వచ్చి చింతపండు అండి. నిమ్మకాయ సైజ్ తీసుకొని చింతపండు వాటర్లో నానబెట్టేసి పెట్టుకున్నానండి. చాలా టేస్టీ అయిన మనం గోదావరి జల్ల పులుసు అయితే చేసుకుందామండి. చాలా టేస్టీగా ఎమ్మీగా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్నపాటి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇందులో నేను జీలకర్ర ఇంకా మెంతులు యాడ్ చేసి సన్నగా చిన్న ఫ్లేమ్లో చిన్న మంటలో మంచిగా వేయించుకోవాలి. అప్పుడే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మెయిన్ అండి చేపల పులుసులో, జల్ల పులుసులో ఇది చాలా టేస్ట్ ఇస్తుంది. ఇలాగా మనం దగ్గరుండి మెంతులు జీలకర్రని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి జీలకర్ర మెంతులు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి వీటిని కోర్సుగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఏదైనా ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి. చేపల పులుసు ఇందులో చేస్తే బాగుంటుంది. ఇలా వెడల్పాటి గిన్నె తీసుకొని ఒక four to five tablespoon oil అయితే నేను యాడ్ చేశానండి. ఇది one kilo fishes. Oil heat అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాము. ఈ విధంగా ఉల్లి పేస్ట్ యాడ్ చేసి చక్కగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో ఈ ఉల్లి అలాగే జీలకర్ర మెంతులు పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయిపోవాలి. మంచి కలర్ వస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా మనకి ఉల్లి పేస్ట్ ఫ్రై అవుతున్నప్పుడే మనం పసుపు యాడ్ చేద్దాము. కర్రీకి సరిపడా పసుపు యాడ్ చేసి ఒకసారి మొత్తం కలిపేసుకుందాము.
ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేద్దాం. యాడ్ చేసి ఒకసారి మరలా కలిపేసుకుందాము. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా ఫ్రై అయితేనే మనకి చేపల పులుసు, గోదావరి జల్లల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. నేనైతే one and half tablespoon add చేశానండి. మీరు తీసుకునే చేపల క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇలాగా ఈ ఉల్లి అల్లం పేస్ట్ కూడా మంచిగా కలిపి చక్కగా ఫ్రై చేసుకుందాం. మనకి మసాలా అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేస్తున్నాను. నేను వన్ కిలో ఫి ఫిష్కి ఒక త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నానండి. చేపల పులుసులో కారం ఉప్పు కరెక్ట్గా బ్యాలెన్స్ అయితేనే బాగుంటుంది. ఏది తగ్గినా కూడా అంత టేస్ట్ అనేది రాదనమాట. మీరు చూసి చక్కగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా కారము సాల్ట్ యాడ్ చేసిన తర్వాతకి స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా మొత్తం ఫ్రై అయ్యే విధంగా కలుపుతూ ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి కారం ఉప్పు అన్నీ చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు నేను ముందుగానే తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని యాడ్ చేస్తున్నాను. చింతపండు పులుసు యాడ్ చేసి ఇప్పుడు స్టవ్ను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టి పెట్టేసి ఇలా చింతపండు పులుసు కూడా ఈ మసాలాతో చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఫిషెస్ని ఇలా ఈ విధంగా సర్ది పెట్టేసుకోవాలి. ఈ ఉడుకుతున్న పులుసులో అన్నీ ఇలా నీట్గా సర్దేసుకోవాలి. ఇలా అన్ని ఫిషెస్ని నీట్గా సర్దేసుకోవాలి. ఒక దాని మీద ఒకటి లేకుండా ఇలా నీట్గా సర్దే సర్ది పెట్టుకోవాలి. ఇలా మనం అన్ని ఫిషెస్ పెట్టేసాం కదా. ఇప్పుడు మనం పులుసుకు సరిపడా వాటర్ యాడ్ చేద్దాము. చింతపండు పులుసు మనం ముందుగానే యాడ్ చేసాం కదండి. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇలాగ ఈ జల్లలు, ఈ గోదావరి జల్లలు చాలామంది ఇష్టపడతారు. ఇలా మనం వాటర్ యాడ్ చేశాక ఒకసారి అంతా ఇలా సైడ్స్ పట్టుకొని కలపాలి. అప్పుడు మనకి ప్రతి ఒక్క ఫిష్కి మసాలా చక్కగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనం గరిట ఏమి యూజ్ చేయకూడదు. ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి కుక్ చేసుకుందాం.
చూద్దామండి మన గోదావరి జల్లల పులుసు ఎంతవరకు కుక్ అయిపోయిందో. చూడండి, మంచిగా కుక్ అవుతుంది. ఇక్కడ ఫిషెస్ చూడండి ఎంత బాగా కుక్ అవుతున్నాయో. ఇప్పుడు మనం కరివేపాకు యాడ్ చేద్దామండి. నేను కరివేపాకు ఇక్కడ తాలింపులో యాడ్ చేయలేదు, ఫ్రెష్ కరివేపాకు ఇలా యాడ్ చేద్దాం. పులుసు టేస్ట్ అయితే అదిరిపోతుందండి కరివేపాకు యాడ్ చేయడం వల్ల. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా కూడా యాడ్ చేద్దాం. యాడ్ చేసి మరొకసారి క్యాప్ పెట్టేసి కొంచెం దగ్గర అయ్యే విధంగా పులుసు కుక్ చేసుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం పచ్చి కరివేపాకు పుదీనా యాడ్ చేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మనం ధనియా పౌడర్ యాడ్ చేద్దాము. ఇది ధనియా పౌడర్ అండి, గరం మసాలా కాదు, ధనియా పౌడర్ యాడ్ చేద్దాము. ఈ కర్రీలో గరం మసాలా కొంచెం చాలండి, ఇంత సరిపోతుంది. ఎందుకంటే మనం మెంతులు జీలకర్ర పౌడర్ చేసి వేసాం కదా, అది దీనికి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది గోదావరి జల్లల పులుసుకి. ఇలా వేసాం కదా, ఇప్పుడు మనం సైడ్స్ పట్టుకొని ఈ మనం వేసిన మసాలాలు కూడా మిక్స్ అయ్యే విధంగా ఇలా మంచిగా కలిపేసుకోవాలి. మనకి ఫిష్ ఇలా కలుపుకోవడం వల్ల ఎక్కడ చిదిరిపోకుండా ఫిష్ ఫిష్ లాగే ఉంటుంది, మంచిగా కుక్ అవుతుంది. ఇలా కలుపుకొని ఈ మసాలా కూడా పులుసులో పట్టే విధంగా ఒక నిమిషం ఇలా కుక్ చేసుకుందాం. మన కర్రీ ఎంతవరకు అయిపోయిందో చూడండి, మంచిగా కుక్ అవుతుంది. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి లాస్ట్లో ఒక టూ యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీర వేసి కొత్తిమీర కూడా ఈ పులుసులో మొత్తం మగ్గిపోయే విధంగా కొత్తిమీర ఫ్లేవర్ కూడా పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుందాం. ఈ విధంగా ఒక మరొక మూడు నిమిషాలు కొత్తిమీర వేసాక ఇలా కుక్ చేయండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా మన గోదావరి జల్ల చేపల పులుసులో చాలా బాగా పడుతుంది. ఓకే అండి, ఫైనల్లీ మన గోదావరి జల్ల చేపల పులుసు అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. ఈ జల్ల చేప పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. చూడండి మనకి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చాలా బాగా వచ్చింది. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.